రాత్రికాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ రాత్రి నీ పవిత్ర నామంలో నీ సన్నిధికి వచ్చాము ప్రభువా. ఈ ప్రార్థనకు రోజు ఏకీభవించే మా ప్రియులు కామెంట్స్ ద్వారా తమ ప్రార్థన అవసరతలను తెలియచేశారు. వారి మాటలు మనుషులకు చెప్పినా వారి హృదయాలు నీవే చూచుచున్నావు ప్రభువా. ఈ రాత్రి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారి కోసం ప్రార్థిస్తున్నాము. ఇల్లు ఆగిపోయి అప్పుల భారం మోస్తూ సహాయం ఎక్కడి నుంచి వస్తుందో తెలియక ఆతురతలో ఉన్న ఆ కుటుంబాన్ని నీవే చూచితివి కదా తండ్రి. ఆకాశపు తలుపులు తెరిచి అవసరమైన ఆర్థిక సహాయం పంపించుము. ఆగిపోయిన పనులు మళ్ళీ సాగిపోవునట్లు చేయుము ప్రభువా. ఆర్థిక కష్టాలతో పాటు గర్భఫల ఆశతో ఎదురు చూస్తున్న ఒక సోదరి కోసం ప్రార్థిస్తున్నాం ప్రభువా. నీవే జీవమునిచ్చే దేవుడవు. ఆమె గర్భఫలాన్ని ఆశీర్వదించి ఆమె ఇంటిని ఆనందంతో నింపుము. భయాన్ని తొలగించి విశ్వాసాన్ని నింపుము ప్రభువా. ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ నిరాశలో ఉన్న వారిని నీ చేతుల్లో అప్పగిస్తున్నాము. తలుపులు మూసి ఉన్నా నీవు తెరవగల తలుపులు ఎవ్వరూ మూయలేరు కదా తండ్రి. సరైన ఉద్యోగము సరైన సమయము సరైన స్థలంలో ఏర్పాటు చేయుము తండ్రి. చదువు పూర్తి చేసి జీవితాన్ని ముందుకు తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తున్న ఒక సోదరి కోసం ప్రార్థిస్తున్నాము. తప్పిపోయిన సర్టిఫికెట్లు నీవే అద్భుతంగా దొరకనీయుము. ఆమె భవిష్యత్తును అడ్డుకుంటున్న ప్రతి అడ్డంకిని తొలగించుము ప్రభువా. ఈ రాత్రి ప్రార్థన కోరిన ప్రతి ఒక్కరి కన్నీటిని తుడిచే దేవుడిగా ఉండుము. భయానికి బదులు శాంతిని, ఆందోళనకు బదులు ఆశను, లేమికి బదులు సమృద్ధిని ఇవ్వుము. ఈ రాత్రి నిద్రపోయే ప్రతి హృదయానికి నీ శాంతి దుప్పటిగా కప్పబడినట్లు చేయుము. ఉదయము ఆనందంతో లేచునట్లు ఆశీర్వదించమని మా ప్రియుడు మా రక్షకుడైన యేసు క్రీస్తు పవిత్ర నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.